హాయ్ పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం మూడవ తరగతి తెలుగు తోట సాధనా పుస్తకంలో రెండవ పాఠం మర్యాద చేద్దాం సంసిద్ధత పాఠంలో ఉన్న సాధనా పత్రం 9కి ఏ విధంగా జవాబులు రాయాలో నేర్చుకుందాం. ఆ సెక్షన్ కింది ఒత్తుల అక్షరాలతో పదాలు రాయండి. ఫస్ట్ వన్ తావత్తు. ఉదాహరణ అత్త, కొత్త, చెత్త, దుత్త. వావత్తు పదాలు మువ్వ, బువ్వ, తువ్వ, రవ్వ. రావత్తు పదాలు కర్ర, తుర్ర, బుర్ర, గుర్రం. జావత్తు పదాలు గజ్జెలు, బజ్జీలు, మజ్జిగ, సజ్జ. తర్వాత చూడండి, కింది గళ్ళలోని అక్షరాలతో ఏర్పడే పదాలు రాయండి. ఉదాహరణకు బొజ్జ. తర్వాత చూడండి, లడ్డు, ఉయ్యాల, గుర్రం, బుట్ట, మొహర్రం, బొట్టు, తట్ట, సవ్వడి, మెట్ట. ఈ సెక్షన్ కింది ఆధారాలతో బడికి సంబంధించిన వాక్యాలు రాయండి. ఉదాహరణకు బడిలో గంట మోగింది. రెండవది చూడండి, బడిలో నల్లబల్ల ఉంది. మూడవది, బడిలో కుర్చీలు ఉన్నాయి. నాలుగవది, బడిలో పిల్లలు ఆడుకునే ఆట స్థలం ఉంది. ఐదవది, బడిలో తరగతి గదులు ఉన్నాయి. సాధనా పత్రం 10. ఆ సెక్షన్ చిత్రాన్ని చూసి పదాలు వాక్యాలు రాయండి. పదాలు అమ్మ, పాప, వంట, వంటగది, కిటికీ, జాడి, సీసా, గరిటె. వాక్యాలు: వంటగదిలో అమ్మ, పాపాయి ఉన్నారు. అమ్మ వంట చేస్తుంది. పాపాయి అమ్మకు సహాయం చేస్తుంది. సాధనా పత్రం 11 స్వీయ రచన. ఆ సెక్షన్ కింది అక్షరాలు చదవండి. ఆ అక్షరాలను కలిపి పదాలు రాయండి. యావత్తు పదాలు అయ్య, రొయ్య, కొయ్య, పెయ్య. డావత్తు పదాలు లడ్డు, గుడ్డు, ఒడ్డు, తెడ్డు. నావత్తు పదాలు అన్న, సున్నా, వెన్న, దున్న. వావత్తు పదాలు మువ్వ, గువ్వ, బువ్వ, గవ్వ. టావత్తు పదాలు ఇష్టం, కష్టం, దుష్టం, నష్టం. పావత్తు పదాలు ఓర్పు, నేర్పు, తూర్పు, తీర్పు. గావత్తు పదాలు మార్గం, దుర్గం, స్వర్గం, వర్గం. రావత్తు పదాలు రాత్రి, ధాత్రి, మైత్రి, పత్రి. సాధనా పత్రం 12. ఆ సెక్షన్ కింది చిత్రాలను చూడండి. పదంలో గీత గీసిన అక్షరానికి సరైన ఒత్తు చేర్చి చదవండి, రాయండి. పుట్ట, నిచ్చెన, అద్దం, గుర్రం, చక్రం, కుర్చీ, ఖడ్గం, పుస్తకం, పద్మం.
సాధనా పత్రం 13. ఆ సెక్షన్ ఒక అక్షరానికి వేరే ఒత్తు వచ్చే పదాలను రాయండి. ఉదాహరణకు మర్యాద, శిష్యులు, రాజ్యం. వర్గం, కష్టం, తండ్రి. స్వర్గం, ఖర్చు, గర్వం. విద్య, పద్యం, సన్మానం. స్థానం, ఆస్థానం, సంవత్సరం.
ఆ సెక్షన్ కింది పదాలను ఉపయోగించి వాక్యాలు రాయండి. ఉదాహరణ మొదటిది కుక్క చొక్కా, కుక్కకు చొక్కా తొడిగారు. రెండవది ముగ్గు బొగ్గు, ముగ్గు మధ్యలో బొగ్గు ఉంది. మూడవది పిచ్చుక నిచ్చెన, పిచ్చుక నిచ్చెనపై ఉంది. నాలుగవది చెట్టు పిట్ట, చెట్టు పైన పిట్ట ఉంది. ఐదవది గిన్నె అన్నం, గిన్నెలో అన్నం ఉంది. ఈ సెక్షన్ కింది ఆధారాలతో వాక్యాలు రాయండి. ఉదాహరణకు చెట్లు పండ్లను ఇస్తాయి. రెండవది చెట్లు గాలిని ఇస్తాయి. మూడవది చెట్లు నీడను ఇస్తాయి. నాలుగవది చెట్లు వర్షాన్ని ఇస్తాయి. ఐదవది చెట్లు కలపను ఇస్తాయి.